Rice అనేది యాడ్ చేయకుండా మీకు ఒక దోశ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ ఇంకా ఎండాకాలం కాబట్టి ఒంటికి చలువ కూడా ఇస్తాయి. ఇందులో బార్లీ వేసి చేస్తానండి. ఒక కప్పు బార్లీ, ఒక కప్పు మినపప్పు, ఇందులోనే అటుకులు, సగ్గు బియ్యం, పచ్చిశనగపప్పు, ఇంకా కొంచెం మెంతులు వేసి అయితే చక్కగా కడిగి నైట్ అంతా ఈ విధంగా నానబెట్టుకున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా పిండి అయితే రుబ్బేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇందులో ఇంకేం వేయని అవసరం లేదు. ఈ విధంగా మెత్తగానైతే రుబ్బి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. మనకు కావాల్సిన క్వాంటిటీలో పిండి అయితే తీసేసుకొని అందులో సాల్ట్ వేసి ఈ విధంగా దోశలు వేసేసుకోవడమే. చూసారు కదండి, చాలా అంటే చాలా చక్కగా వస్తాయి దోశలు. నార్మల్ దోశ లాగానే వస్తాయి. ఇంకా పెనంకైతే అలానే స్టిక్ అయిపోవు, చాలా ఈజీగానైతే వస్తాయండి. పేపర్ లాగానే ఇంకా లాగుతుంటే చాలా ఈజీగా వస్తున్నాయి. చూస్తున్నారు కదా దోశ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బార్లీ అనేది సమ్మర్ లో వాడడం వల్ల ఒంట్లో చలవ చేస్తుందండి, మళ్ళీ హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా ఈ రెసిపీ అయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ లో తప్పకుండా కామెంట్ చేయండి. మంచి వీడియోతో వస్తాను. Bye friends.